దూరదర్శన్ ప్రాంతీయ వార్తా విభాగం అధిపతిగా షఫీ మహమ్మద్ విజయవాడ seven April twenty twenty five విజయవాడ దూరదర్శన్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం అధిపతిగా షఫీ మహమ్మద్ సోమవారం బాధ్యతలు స్వీకరించారు. షఫీ మహమ్మద్ రెండు వేల తొమ్మిది బ్యాచ్ కు చెందిన ఇండియన్ ఇన్ఫర్మేషన్ సర్వీస్ అధికారి. ఆయన రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుంచి ప్రాంతీయ వార్తా విభాగంలో సహాయ సంచాలకుడిగా పదవి బాధ్యతలు నిర్వహిస్తున్నారు. గతంలో షఫీ మహమ్మద్ ఒడిశా, తెలంగాణ, ఆంధ్ర, అండమాన్ నికోబార్, పోర్ట్ బ్లెయిర్లో కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు చెందిన పలు విభాగాల్లో పనిచేశారు. ఆయన క్షేత్ర ప్రచార విభాగం, Central Bureau of Communication, Press Information Bureau, ఆకాశవాణిలతో పలు పదవుల్లో పనిచేశారు. ఇదే కాకుండా కేంద్ర ప్రభుత్వంచే వెలువడుతున్న యోజన అభివృద్ధి మానస పత్రికకు సంపాదకుడిగా, డిఓపిటి ప్రాంతీయ సంక్షేమ అధికారిగా పలు విధులు నిర్వహించారు. దూరదర్శన్ వార్తా విభాగాన్ని మరింతగా మెరుగ్గా తీర్చిదిద్దుతామని, ప్రభుత్వ పథకాలను దూరదర్శన్ ద్వారా ప్రజల్లో తీసుకుని వెళ్లడానికి కృషి చేస్తానని షఫీ మొహమ్మద్ తెలిపారు.